నందమూరి బాలకృష్ణ ప్రతిష్టను శేఖర్ మాస్టర్ దిగజారుస్తున్నారా? మెగాభిమానులకు నందమూరి అభిమానులకి మధ్య శేఖర్ మాస్టర్ చిచ్చు పెట్టారా? శేఖర్ మాస్టర్ ప్రముఖ కొరియోగ్రాఫర్ కాదు, బూతు మాస్టరా అంటే అవును అనేటువంటి సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
నందమూరి బాలకృష్ణ గారికి ఉన్నటువంటి ప్రతిష్టను ఇప్పుడు ఒక్క సాంగ్తో శేఖర్ మాస్టర్ దిగజార్చారని, మెగాభిమానులకు నందమూరి అభిమానులకి మధ్య శేఖర్ మాస్టర్ చిచ్చు పెట్టారని, శేఖర్ మాస్టర్ ప్రముఖ కొరియోగ్రాఫర్ కాదు, ప్రముఖ బూతు మాస్టర్ అంటూ ఇప్పుడు కొంతమంది వారి అభిప్రాయాలను వ్యక్తం చేస్తూ ట్విట్టర్లో వైరల్ చేస్తూ ఉన్నారు. ఏంటి సార్, ఒక్క సాంగ్తో నిజంగా నందమూరి బాలకృష్ణ గారికి ఉన్నటువంటి ప్రతిష్టను శేఖర్ మాస్టర్ దిగజార్చారా అంటే ఏం చెప్తారు?
మనం చూసాం జనవరి రెండున ఆ పాట daaku maharaaj దబిడి దిబిడి అనే సాంగ్ రిలీజ్ అయింది. ఇది మూడో సింగిల్, ఆ సినిమా సంబంధించి మేకర్స్ రిలీజ్ చేసినటువంటి మూడో పాట. అంతకుముందు రెండు పాటలు, ఒకటేమో టైటిల్ థీమ్ సాంగ్, అది డాకు మహారాజుకు సంబంధించినటువంటి థీమ్. ఇంకొకటి చిన్న పాపతోటి చేసినటువంటి సాంగ్, అది బాగుంది. అది కాకపోతే అది అనుకున్న రేంజ్లో అది వైరల్ కాలేదు, పాపులర్ కాలేదు, కానీ సంహవ్ బెటర్ అనిపించింది అది. ఈ మూడో పాట కోసం చాలామంది ఊర్వశి రౌతేలా బాలకృష్ణ కలిసి డ్యాన్స్ చేసినటువంటి పాట, సో మంచి ఊపు మీద ఉండే పాట అని చెప్పేసి జనం అనుకున్నారు. అంటే ఆ అమ్మాయి ఐటమ్ గాడ్స్ స్పెషలిస్ట్గా పేరు పొందిన అమ్మాయి కాబట్టి ఊర్వశి రౌతేలా, సో అలాంటిది ఏదైనా మంచి ఊపు పాట ఉంటుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. మనకు తెలుసు క్లబ్ సాంగ్స్ అలాగే ఇలాంటి స్పెషల్ సాంగ్స్కి తెలుగు సినిమాల్లో చాలా ప్రాధాన్యం ఉంటుంది. చాలా సినిమాల్లో అవి స్పెషల్ అట్రాక్షన్గా కూడా సినిమాలకు అయ్యాయి. కానీ ఈ పాట చూసినప్పుడు అసలు డైరెక్టర్ టేస్ట్ మీదే, ఎందుకంటే డైరెక్టర్కి ఎలా కావాలో తను చెప్తే డ్యాన్స్ మాస్టర్ అలా చేస్తాడు దానికి తగ్గట్టుగా. అక్కడ కూడా తన పర్యవేక్షణలో జరుగుతుంది, దర్శకుడి పర్యవేక్షణలోనే జరుగుతుంది. ఒకవేళ దర్శకుడు తను వేరే బిజీగా ఉండో పోస్ట్ ప్రొడక్షన్లో ఎడిటింగ్ టేబుల్ మీద ఆయన కూడా చూసుకుంటా రీ రికార్డింగ్ వర్క్లో ఇట్లా చూసుకుంటా ఉండి తప్పితే, సాధారణంగా దర్శకులు కూడా పాట చిత్రీకరించినప్పుడు కొరియోగ్రాఫర్తో పాటు వాళ్ళు కూడా ఉంటున్నారు. అదర్వైజ్ కొరియోగ్రాఫర్సే మొత్తం షూట్ చేసేసి డైరెక్టర్కి ఇవ్వడం ఇట్లా జరుగుతుంది. సో ఈ మధ్యకాలం అలా కాకుండా అసలు మొత్తం డైరెక్టర్లు కూడా ఉంటున్నారు సెట్స్ మీద. తన కళ్ళ ముందే శేఖర్ మాస్టర్ అలాంటి మూమెంట్స్ ఇస్తూ ఉంటే, అంటే ఆ పాటలో దబిడి దిబిడి సాంగ్లో కొన్ని మూమెంట్స్ చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి, చాలా అసభ్యకరంగా ఉన్నాయి అనే టాక్ బయటకు స్ప్రెడ్ అయిపోయింది, బాగా నెగిటివ్ టాక్. ఆ పాట వచ్చినప్పుడే చూసినప్పుడే కొంచెం జుగుప్సాకరంగా అనిపించింది చూసేవాళ్ళకి.
అంటే మెగాభిమానులు కూడా సేమ్ ఈ పాటను ఉద్దేశించి ఈ పాటలోని కొన్ని స్టెప్స్ మాత్రం చాలా జుగుప్సాకరంగా ఉన్నాయంటూ వారండం, అలాగే బాలకృష్ణ అభిమానులు మాత్రం దాన్ని వ్యతిరేకించడం, అంటే మెగా అభిమానుల్ని కూడా వారు టార్గెట్గా చేసుకొని కొన్ని పోస్టులు పెట్టడం, ఇవంతా ఏంటంటే మెగా ఫ్యా ఫ్యాన్స్ వర్సెస్ నందమూరి అభిమానులు అన్నట్లుగా ఒక వారైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది.
అవును, అదే
అంటే అసలు మెగా అభిమానులకి నందమూరి అభిమానులకి మధ్య శేఖర్ మాస్టర్ చిచ్చు పెట్టి ఆడేశాడు అన్నట్లుగా కొన్ని పోస్టులు అయితే చెప్తూ ఉన్నాయి.
అవును. శేఖర్ మాస్టర్ ఇదే కాదు, దీని ముందు even Pushpa two song, Pushpa టూలో వచ్చినటువంటి ఫీలింగ్స్ అనే సాంగ్ ఏదైతే ఉందో అందులో రష్మిక మందన చే చేయించినటువంటి కొన్ని మూమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి అని చెప్పేసి మనకి వచ్చింది అప్పుడు రెస్పాన్స్ వచ్చింది. ఈవెన్ నేను తప్పక చేశానన్నట్టుగా రష్మిక మందన కూడా ఆమె మాట్లాడింది, అది దాని మీద ఆమె కూడా స్పందించింది, తప్పని పరిస్థితుల్లో చేయాల్సి వచ్చింది అన్నట్లుగా. అంటే ఇష్ట ఆమెకు కూడా సరే ఇష్టం లేకనే ఆ పాట చేసింది అని మనకు అర్థమవుతా ఉంది. మరి ఎందుకు శేఖర్ మాస్టర్ అంటే ఏమనుకుంటున్నాడు, ప్రజలు ఇంత వాళ్ళ యొక్క అభిరుచులు నాసిరకంగా ఉన్నాయని చెప్పేసి భావిస్తూ ఉన్నాడా? సందర్భాన్ని బట్టి అక్కడ ఉండే సీన్ యొక్క ప్రాముఖ్యతను బట్టి అక్కడ ఒక ఐటమ్ సాంగ్ వస్తుందంటే ఆ ఐటమ్ సాంగ్ కూడా ఎంజాయ్ చేసే విధంగా ఉండాలి మనం.
అంటే ప్రజలే అశ్లీలతను కోరుకుంటున్నారని శేఖర్ మాస్టర్ భావిస్తున్నారా? అందుకే ఆ రకంగా స్టెప్స్ని కంపోజ్ చేస్తున్నారా అంటే ఏం చెప్తారు?
బహుశా ఆయన ఉద్దేశం అలాగే ఉన్నట్టుంది. అంటే స్పెషల్ సాంగ్స్ అన్నంత మాత్రాన వాటిని ఈవెన్ గతంలో సుకుమార్ చాలా చక్కగా తీశాడు.
అవును.
జిగేల్ రాణి పాట కానివ్వండి, ఆ అంటే అమలాపురం ఫస్ట్లో ఆరు తను తీసినటువంటి ఆరి సినిమా నుంచి ఆయన ఐటమ్ సాంగ్స్ చేస్తూ వచ్చాడు. ప్రతి సినిమాలో ఆయనకు ఒక సెంటిమెంట్గా ఉంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. దీంట్లో కూడా ఊ అంటావా మావ ఆ పాట కూడా అది కూడా ఎంత పాపులర్ అయిందో మనకు తెలుసు. సో అక్కడ కూడా ఎవరు కూడా ఇది అసభ్యంగా ఉంది, కాకపోతే ఆ ఊ అంటావా మావ అనే ఆ లైన్ ఏదైతే ఉందో దాని మీద కొంచెం అభ్యంతరాలు ఉన్నాయి, కానీ ఎవరు కూడా అది మరీ అశ్లీలంగా ఉంది, అభ్యంతరకరంగా ఉందని అనే టాక్ రాల. కానీ ఫీలింగ్స్ సాంగ్కి రష్మికత చే రష్మికతో చేయించినటువంటి కొన్ని మూమెంట్స్ మాత్రం చాలా ఇబ్బంది ఎబ్బెట్టుగా ఉన్నాయి, జుగుప్స కలిగించే విధంగా ఉన్నాయి అనే టాక్ వచ్చింది. సో ఇప్పుడు దానికి మించి ఈ ఈ పాటలో ఈ పా దబిడి దిబిడి పాటలో ఊర్వశి రౌ రౌతేలా అని ఆయన స్పృశి స్పృశించే తీరు ఏదైతే ఉందో బాలకృష్ణ గారు, అది కొంచెం జుగుప్స కలిగించే విధంగా ఉంది. ఆ మూమెంట్స్ కూడా అక్కడ వాళ్ళిద్దరు మూమెంట్స్ కూడా
ఇవేమైనా ఇవేమైనా డ్రమ్స్ అనుకుంటున్నారా వాయించడానికని రకరకాల కమెంట్స్ వస్తున్నాయి వాటి మీద.
ఎస్ కేవలం మన ఇక్కడే కాదు, తెలుగులోనే కాదు, తమిళం వాళ్ళు ఈవెన్ నార్త్ నుంచి కూడా చాలా ట్రోలింగ్ జరుగుతూ ఉంది. సో ఒక పక్క ఈ ట్రోలింగ్ వచ్చేటప్పటికి ఇక సాధారణంగా మనకు తెలుసు మెగా ఫ్యాన్స్కి నందమూరి ఫ్యాన్స్కి మధ్య ఏదైనా సందర్భం వచ్చినప్పుడల్లా ఏదో ఒక వాళ్ళకి ఒక అంశం ఏదో ఒకటి కావాలి గొడవ పడటానికి. అలా గొడవ మొదలైపోయింది. వాళ్ళు కూడా దాన్ని అందిపుచ్చుకొని విపరీతంగా ట్రోల్ చేయటం మొదలుపెట్టారు. దాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళు కూడా గతంలో చిరంజీవి గారు చేసినటువంటి పాటలు, ఆయన కూడా కొన్ని అప్పట్లో మనకు తెలుసు అల్లుడా మజాక్ అనే సినిమాలో ఆయన అత్తతోటి చే పాడే పాట ఒకటి ఉంటుంది, ఆమెను ట్రీట్ చేసే పాట, దాన్ని ఉదాహరిస్తూ ట్రోల్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈ మధ్య రీసెంట్గా అదే అది ఏ పాట, నిహారిక కాదు, తనదే ఆయన ఓ పాట ఉంది కదా, చాలా పాపులర్ సాంగ్ అది, కుమ్ముడ అమ్మడు let us do కుమ్ముడు, ఆ పాటను కానివ్వండి.
నిహారిక కొణిదెల దీంట్లో సార్ ఓకే.
సో వీటినన్నిటి కూడా ప్రస్తావించి ఈ పాటలు ఏంటి మరి, ఈ ఎంత అభ్యంతరకరంగా ఉన్నాయి, ఆ లిరిక్స్ ఎంత అభ్యంతరకరంగా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు రివర్స్లో ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. మీరు అన్నట్టు నిహారిక అది కూడా రీసెంట్గా ఆమె వెబ్ సిరీస్ కోసం అనుకుంటా ఒక కొత్త యాక్టర్తో ఆమె చేసినటువంటి ఆ ఇంటిమేట్ సీన్లు కానివ్వండి, సో ఆ బెడ్రూమ్ సీన్స్ కానివ్వండి, అలాగే అక్కడ ఆమె మూమెంట్స్ కానివ్వండి, సో డ్యాన్స్ చేసే విధానం కానివ్వండి, ఇవి కూడా ఇప్పుడు బాగా ట్రోల్ చేస్తూ వైరల్ చేస్తున్నారు అవి. సో మీ మీ దాంట్లో కూడా ఇక ఎన్ని ఉన్నాయి ఇట్లాంటివి అని చెప్పేసి. సో ఇక్కడ మనం అంటే ఇది వాళ్ళు వాళ్ళ మధ్య ఫైట్ కోసం ఉపయోగపెట్టుకుంటున్నారు, కానీ అల్టిమేట్గా మనకు తెలుస్తుంది ఏంటంటే గతంలో వచ్చిన పాటల్లో అసభ్యత అశ్లీలత కూడా ఇప్పుడు ప్రస్తావిస్తున్నారంటే ఆ రోజు అంతగా కొంత విమర్శ వచ్చినప్పటికీ కూడా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సోషల్ మీడియా యుగంలో చిన్నది కూడా పెద్దగా కనపడుతుంది మనకి, అదే పెద్దది అయితే ఇంకా ఇంకా పెద్దగా కనపడుతుంది. సో ఇప్పుడు పాతవి కూడా వచ్చి చూ తీసుకొచ్చి ఇప్పుడు బయట పెడుతూ ఉంటే అమ్మో ఆ రోజుల్లోనే ఇంత అభ్యంతరకరంగా ఇంత అశ్లీలకరంగా ఆ డ్యాన్సులు చేశారా హీరోలు, స్టార్సే, ఆ లిరిక్స్ కూడా అంత ఇది అట్లా ఉండయి అని చెప్పి. ఇప్పుడు ఈ దబిడి దిబిడి పాటలో కూడా ఆ పాట ఎందుకు అంటే బాలయ్య గతంలో ఆయన చేసినటువంటి ఐకనిక్ డైలాగ్స్ ఏవైతే ఉండయో గత సినిమాల్లో నాసిరకం పాటలు నాసిరకం స్టెప్పులు ఎలా చేయిస్తావు అసలు నువ్వు అని చెప్పి
సార్, శేఖర్ మాస్టర్ అంటే నైపుణ్యత, సృజనాత్మకత కలిగినటువంటి ఒక కొరియోగ్రాఫర్గా ఆయనకు మంచి పేరుంది.
పేరుంది. అవును,
కానీ ఒక పాటతో ఆ పేరును ఆయన పోగొట్టుకున్నారు. అసలు ఏంటి అశ్లీలతను ఇప్పుడు ఆయన దగ్గర ఉన్నటువంటి స్టెప్స్ అన్నీ అయిపోయాయా?
ఆయన ఇలా అశ్లీలతను ప్రమోట్ చేస్తూ ఇటువంటి స్టెప్స్ క్రియేట్ చేయడం ఏంటి అంటూ కూడా చాలామంది కూడా నిలదీస్తూ ఉన్నారు ఆయన్ని.
అదే అవును, మనకి ఈ ఈ మధ్యకాలంలో ఈవెన్ శేఖర్ మాస్టర్ కానివ్వండి, జానీ మాస్టర్ కానివ్వండి, గణేష్ మాస్టర్ కానివ్వండి, అనేక మంది ఈవెన్ బాలీవుడ్ నుంచి వచ్చినటువంటి గణేషాచార్య, అలాగే విజయ్ పోలంకి, ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్న కొత్త కొత్తగా వస్తున్నటువంటి డ్యాన్సర్లు కూడా మంచి మంచి మూమెంట్స్, ఐకనిక్ స్టెప్స్ తోటి చాలా బాగా ఇచ్చేస్తూ ఉన్నారు. వాటిని ఏమంటారు, హుక్ స్టెప్స్ అంటారు. అలాంటి ఎన్నో హుక్ స్టెప్స్ పాపులర్ అవుతూ ఉన్నాయి. కానీ ఇలా వచ్చి ఇంత మరీ ఆ టేస్టే తెలిసిపోతుంది. మీ ప్రజల్ని తక్కువ అంచనా వేసి, ప్రేక్షకులను తక్కువ తక్కువగా అంచనా వేసి వాళ్ళు ఎలాంటి చీప్ వాటిని ఆదరిస్తారు అని చెప్పేసి భావించి అలా కంపోజ్ చేయటం అనేది ఏ ఎట్లయినా సరే మనం అది ఒక ఏం చెప్పాలి, ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ప్రేక్షకులు వాళ్ళని తక్కువగా అంచనా వేయటమే, వాళ్ళ అభిరుచులను తక్కువగా అంచనా వేయటమే, వాళ్ళ టేస్టులను తక్కువగా అంచనా వేయటమే, వాళ్ళని అవమానించడమే.
ఎగ్జాక్ట్లీ.
సో తెలుగు సినిమా కూడా ఇది మంచిది కాదనే చెప్పాలి. సో శేఖర్ మాస్టర్ కూడా ఇప్పుడు ఆయనకి చెడ్డ పేరు అయితే ఈ పాటతో చాలా చెడ్డ పేరు వచ్చేసింది.
ఇప్పుడు ఆ పాటలోని కొన్ని స్టెప్స్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాకు దూరం అయ్యేటువంటి అవకాశం ఉంది కదా.
అవును, ఖచ్చితంగా. ఇది నేను అందుకు నేను చెప్తాను, సినిమాలో ఈ పాట లేకుండా ఉంటేనే చాలా బెటరు. నేను నిర్మాత సూర్య మన సూర్యదేవర నాగవంశికి కూడా అదే చెప్తాను నేను, బాబు ఇది ఈ పాటని సినిమాలో లేకుండా చూడండి, అంటే పాట ఉంటే ఇంకా సినిమాకి నష్టం కలుగుతుంది, లాభం కాదు. వచ్చే ఆడియన్స్ కూడా ఆ పాట వస్తేనే మరి అతి కొద్ది మంది తప్ప మిగతా వాళ్ళందరూ కూడా లేచి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అంత జుగుప్సాకరంగా ఉంది. ఈవెన్ మీరు ఆ పాట ఆ లిరిక్ వీడియోలో చూస్తే, లిరికల్ వీడియోలో మిగతా వాళ్ళందరూ ఎంజాయ్ చేస్తున్నారు కానీ నాగవంశి మాత్రం ఎంజాయ్ చేస్తున్నట్టు కనిపించలే. ఆయన ముఖంలో చాలా అసంతృప్తి కనిపించింది. ఏంది ఈ పాట ఏంది అన్నట్టుగా ఆయన ముఖం పెట్టినట్టుగా అది కనిపించింది. దాంట్లో ఆయన రియల్ ఎమోషన్స్ ఆయన విపరీతంగా చాలా గొప్పగా ఆయన ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు.
కానీ డైరెక్టర్ బాబీ మాత్రం అబ్బా అద్భుతంగా వచ్చింది అన్నట్లుగా ఆ ఎక్స్ప్రెషన్ ఇచ్చారు.
కానీ దాన్ని బట్టి అర్థమవుతోంది అతను టేస్ట్ ఏంటనేది కూడా మనకు తెలిసిపోతూ ఉంది. సో ఖచ్చితంగా తను బాబీ మార్చుకోవాలి, తన మైండ్ సెట్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. జనం వాటి కోసం వెంపర్లాడట్లేదు అలాంటి పాటల కోసం, అంత జుగుప్సాకరమైనటువంటి పాటల కోసం. శేఖర్ మాస్టర్ కూడా ఫీలింగ్స్ సాంగ్కే తన తన మీద చాలా నెగిటివిటీ వచ్చింది, ఆ స్టెప్స్ మీద, మూమెంట్స్ మీద. సో ఈ ఈ పాటతోటి ఇంకా అతనికి అంటే ఇప్పుడు దాకా చాలా మంచి టాలెంట్ ఉన్నటువంటి కొరియోగ్రాఫర్ అని చెప్పేసి ఏదైతే పేరు ఉందో అది మొత్తం కూడా చెడగొట్టేసుకున్నట్టు అయింది. మనం పది మంచి పనులు చేసినా ఒక్క చెడ్డ పని చేస్తే ఆ మంచి పనులన్నీ మరుగున పడిపోయి ఈ చెడ్డదే హైలైట్ అవుతుంది, అదే నీకు చెడ్డ పేరు తీసుకొచ్చేస్తుంది.
మీరు కంపోజ్ చేయలేకపోతే సైలెంట్గా ఉండండి, కానీ మీ పైత్యాన్ని మా మీద రుద్దొద్దు అంటూ కూడా చాలామంది నెటిజన్లు అయితే ఫైర్ అవుతున్నారు శేఖర్ మాస్టర్ మీద.
అలాగైతే అవును, ఎస్ ఎస్ సో అదే ఇప్పుడు ఇంత నెగిటివిటీ అనేది వస్తుంది, ఇంత ట్రోలింగ్ జరుగుతూ ఉందా అంటే ఊరికే జరగదు.
ఈవెన్ నేషనల్ లెవెల్లో కూడా చాలామంది సినిమా ఎంతూజియాస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఏంది ఈ పాట, ఏంది ఈ స్టెప్స్ ఏంది అసలు అని చెప్పేసి ట్రోల్ చేస్తుంటే, కొంతమంది తమిళ వాళ్ళు వీళ్ళు కూడా ట్రోల్ చేస్తుంటే ఆమె ఊర్వశి రౌతేలా అది ట్రోలింగ్ అని అర్థం చేసుకోలేక వాటిని తన ఇన్స్టా అకౌంట్లో షేర్ చేసుకుంది. దా వాటి అర్థం తెలియక అది చాలా స్టేటస్లో పెట్టేసుకుంది ఆమె.
స్టేటస్గా పెట్టుకుంది.
అంటే ఇంతకన్నా అది పాపులర్ అవుతుందనే ఉద్దేశంతో ఆమె పెట్టుకుంది. కానీ అక్కడ చూస్తే అవన్నీ కూడా మీమ్స్, అవి నెగిటివ్, అవన్నీ ట్రోలింగ్ అవి. సో అది తెలుసుకోకుండా ఆమె పెట్టేసింది. సో అది కూడా ఇప్పుడు ట్రోలింగ్ గురవుతూ ఉంది. సో అంత అమాయకంగా ఆమె కూడా అలా వాటిని షేర్ చేసుకో చేయటం ఏంటి అలాంటిదాన్ని అని చెప్పేసి. సో ప్రస్తుతానికైతే అది సోషల్ మీడియా మాత్రం ఆ పాట మీద ఫైర్ అవుతూ ఉంది. ఇలాంటి కాదు కావాల్సింది ఈరోజు సమాజానికి, ప్రేక్షకులు ఇట్లాంటి వాటి కోసం ఎదురు చూడటం లేదు. దయచేసి అంటే ఒక సీనియర్ యాక్టర్లు కూడా ఇలాంటి చేయి చేయమని ఎవరైనా అడిగినప్పుడు కూడా గ్రహించాలి. దాని పా అలాంటి పాట చేస్తే మనం ఏంటి రేపొద్దున మనం అంటే మనల్ని చూసి నలుగురు నేర్చుకునేటట్లు ఉండాలి. మనల్ని మన అభిమానులు అనుసరిస్తుంటారు, మనం చేసే పనులు ఏవైతే ఉండే వాటిని ఆచరించడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. సో ఆ ఇంపాక్ట్ ఏదైతే ఉందో, ఆ ప్రభావం ఏదైతే ఉందో అది మంచిగా ఉండాలి కానీ చెడుగా ఉండకూడదు. సో అది కూడా హీరోలు కూడా గ్రహించుకొని దానికి తగ్గట్లుగా మరి అభ్యంతరకరంగా ఉండయని వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు ఉండయంటే వాటిని సాధ్యమైనంత వరకు నిరాకరించి కాదు బాబు మార్చండి అని చెప్పి వాళ్ళు చెప్ప చెప్పొచ్చు. సాధారణంగా ఏంటంటే ఇప్పుడు బాలయ్య బాబు లాంటి వాళ్ళు ఒకసారి సినిమా సెట్స్ మీదకి అడుగుపెట్టిన తర్వాత ఇంకా ఆయన వాళ్ళు ఏం చెప్తే అదే చేస్తారు. ఆయన ఆయన అంతే, అవును, ఇంకా ఆయన ఏమి దేనికి అబ్జెక్ట్ చేయరు.
డైరెక్టర్స్ హీరోగా ఆయన పేరుంది.
మరీ ఆయన కష్టం అనిపిస్తే తప్ప ఏదైనా చెప్తారు, అంతేగాని ఇక ఆయన ఏ అభ్యంతరాలు చెప్పరు. అంత మాత్రాన అంత స్వేచ్ఛనిచ్చినంత మాత్రాన మనం దుర్వినియోగం చేసుకోకూడదుగా. సో ఇక్కడ శేఖర్ మాస్టర్ కూడా, సో ఆయన బాలయ్య చేత చిలిపి చిలిపిగా చేయించవచ్చు మూవ్మెంట్స్, కానీ అల్టిమేట్గా దాని ప్రభావం ఎలా ఉంటుంది బయటకు వచ్చిన తర్వాత అనేది కూడా వాళ్ళు గ్రహించుకొని ఆ గ్రహింపు ఉండి పనిచేయాలి.
సినిమాలో గనక ఈ పాటలో ఉన్నటువంటి ఆ స్టెప్స్ని, ఆ పర్టికులర్ స్టెప్స్ని గనక తీసివేయకపోతే ఈ సినిమా కలెక్షన్లకి ఆ టీమే సమాధి కట్టుకున్నట్లు అన్నట్లుగా కొంతమంది నెటిజన్లు అయితే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు సార్.
అదే దాన్ని కూడా మనం తోసిపుచ్చలేం. అదే నేను ఇందాక మీకు ముందే చెప్పినట్టుగా సినిమాలో ఈ పాట లేకుండా ఉంటేనే సినిమాకి ఇంకా మరింత మేలు జరుగుతుంది. సో అప్పుడు దాకా ఉండేటువంటి ఒక టెంపో ఏదైతే ఉంటుందో, మరి ఈ పాట ఏ సందర్భంలో వచ్చింది, ఎక్కడ వస్తుందో మనకు తెలియదు. ఫస్ట్ హాఫ్లో వస్తుందా సెకండ్ హాఫ్లో వస్తుందో మనకైతే తెలియదు. కానీ ఈ పాట వస్తే మాత్రం స్క్రీన్ మీద చిన్నది మన మొబైల్ ఫోన్లను చూస్తేనే మనకు అట్లా ఉంది, ఇక పెద్ద తెర మీద చూస్తే ఇంకెంత భయంకరంగా ఉంటుంది, ఎంత మరింత మరింత ఎక్కువ ఎంత జుగుప్సాకరంగా ఉంటుంది, ఎబ్బెట్టుగా ఉంటుంది. అది ఆలోచించుకొని వాళ్ళు అంటే ఇప్పుడు దాకా ఏదైతే చాలా బ్యాక్లాష్ వస్తూ ఉంది పాటకు సంబంధించి, నిర్మాత నాగవంశీ, డైరెక్టర్ బాబీ కూడా దీ మరోసారి పునరాలోచించుకొని ఈ పాట విషయంలో సినిమాలో ఉంచాలా తీసివేయాలా అనేది నిర్ణయించుకొని నిజంగా అది సినిమాకి అది అవసరం అనుకుంటేనే మనం ఇప్పుడు ఏదైతే మనం మన ఆందోళన వ్యక్తం చేస్తున్నామో అలాంటి నష్టమేమి ఉండదు ఇది ఉంటే అనుకుంటేనే పెట్టండి, లేకపోతే మాత్రం సినిమాకి ఇది చాలా డ్యామేజ్ చేసే అవకాశం. ఎందుకంటే ఇది సంక్రాంతి సందర్భంగా వస్తున్నటువంటి సినిమా. సంక్రాంతికి అందరూ కూడా ఫ్యామిలీస్తో థియేటర్కి వెళ్తారు, ఆడవాళ్ళు, పిల్లలు.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ ఈ పాట వాళ్ళ మీద పడేటువంటి ఎఫెక్ట్ ఏదైతే ఉందో అది మనం తోసిపుచ్చలేనిది. ఖచ్చితంగా అది ఎక్కువగా నెగిటివ్ సినిమాకి నెగిటివ్.
ముఖ్యంగా నందమూరి బాలకృష్ణ గారికి అప్రతిష్ట అయితే మూటగట్టకండి, ఆయన ప్రతిష్టను అయితే మీరు దిగజార్చకండి. ఎట్టి పరిస్థితుల్లో దీంట్లో కనుక అశ్లీలత ఉంటే తీసేయండి అంటూ కూడా ఆయన అభిమానుల్లో కూడా కొంతమంది అయితే డిమాండ్ చేస్తూ ఉన్నారు సార్.
అవును అవును ఈవెన్ అంటే బాలయ్య అభిమానులు, నందమూరి అభిమానులు కూడా గంపగొత్తగా ఈ పాటలన్నింటి వాళ్ళు మెచ్చుకోవట్లే. వాళ్ళు ఏమి వాళ్ళు కూడా కొంతమంది ఏంటి పాట ఇలా ఇలా, ఈ స్టెప్స్ ఏంటి, ఈ లిరిక్స్ ఏంటి, అసలు ఇలాంటి పాట బాలయ్య బాబు ఎందుకు చేశారా అన్నట్లుగా కూడా వాళ్ళు కూడా బాధను వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఓకే
సో ఇది అవతల వాళ్ళకి ప్రత్యర్థి ఫ్యాన్స్కి ఒక అవకాశంగా కలిసి వచ్చి వాళ్ళు ఇంకా దాన్ని ట్రోల్ చేస్తాం ఎట్లా జరుగుతూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ పాట మాత్రం సమాజం మీద దీనివల్ల ఎలాంటి ఉపయోగం లేదు, ఇంకా ఇది కలిగించే నష్టమే ఎక్కువ ఇలాంటి పాటల వల్ల.
okay
even feelings song అయినా సరే భవిష్యత్తులో కూడా కొరియోగ్రాఫర్లు, డైరెక్టర్స్ కూడా ఇలాంటి జుగుప్సాకరమైనటువంటి పాటల్ని జనం మీద రుద్దవద్దు అని చాలామంది విఘ్నులందరూ కూడా కోరుకుంటున్నటువంటి విషయం. సో ఇది ఇలాంటి పాటలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి ఇంకా చెరుపు చేసే అవకాశం ఉంది, పిల్లల మీద చెడు ప్రభావం చూపించే అవకాశం ఉంది అని చాలామంది భావిస్తూ ఉన్నారు. మనకు చూస్తేనే తెలిసిపోతుంది కదా ఏంటి ఇంత ఇబ్బందిగా ఉంది చూస్తూ ఉంటేనే మనకే. ఏమైనా సింగిల్గా చూస్తుంటే కొంతమంది ఏమన్నా వాళ్ళ ఏమో ఆ లోపల ఉండే ఇన్స్టింక్ట్స్ ఏమైనా సాటిస్ఫై అవుతాయేమో కానీ, బట్ మామూలుగా మనం చూసినప్పుడు ఒక విఘ్నత కలిగిన వాళ్ళు ఎవరైనా సరే చూసినప్పుడు మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది, జుగుప్సాకరంగా అనిపిస్తూ ఉంది.
okay
సో ఇలాంటి పాటలు రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత దర్శకులది, నిర్మాతలదే.
okay sir, thank you so much అండి.
Thank you.